NADA Creations శ్రోతలకి, మహనీయులందరికీ స్వాగతం, సుస్వాగతం. నేటి సమాజంలో యూత్ ఆహార లోపాల వల్ల ఎంత దారుణమైన పరిస్థితి కలుగజేసుకుంటున్నారనే విషయం మీద, ఈ ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్ మీద ఎగబడే తీరు, దానివల్ల కలిగే నష్టాల గురించి, మరి దానికి రీప్లేస్మెంట్గా పౌష్టిక ఆహారం దేనివల్ల వస్తుంది, ఎటువంటి అలవాట్ల వల్ల వస్తుంది, దానివలన భవిష్యత్తులో మన ఆరోగ్య పరిస్థితి ఏ విధంగా దృఢమైనటువంటి ఆరోగ్య సంపదని మనం తెచ్చుకుంటామో, మన ముందు యూత్ అయినటువంటి mister Mahesh and mister Lohith మన స్టూడియోకి వచ్చున్నారు. వారి గొప్ప అలవాట్లు, మార్పులు మన శ్రోతలకు ఎంతైనా ఉపయోగపడుతుందన్న సదుద్దేశంతో NADA Creations వారి చిన్ని ప్రయత్నం స్వాగతించి ఆశీస్సులు అందిస్తారని కోరుకుంటూ వారితో పరిచయం. మిస్టర్ మహేష్ అండ్ లోహిత్, స్వాగతం, సుస్వాగతం. నాదా
ఆరోగ్యం చెడిపోటానికి నష్టాల గురించి మాట్లాడుకుందాం. యూత్ ఈ రోజుల్లో ఫస్ట్ సిగరెట్స్, మందు, కైని, గుట్కా ఇలాంటివన్నీ బాగా తీసుకుంటారు. ఈరోజు యూత్ అనేది యూత్కి ఇదంతా ఆషామాషిగా ఉండిద్ది. రేపటి రోజు పేరెంట్స్కి చాలా కష్టమైద్ది. పెద్ద కొంది ఆరోగ్యం అనేది చాలా చెడిపోతుంది యూత్కి అనేది. దాని అదొకటి. ఫాస్ట్ ఫుడ్ అనేది బయట నూడిల్స్, మంచూరియా, ఫ్రైడ్ రైస్, మైదా, పరోటా ఇలాంటివి తీసుకోవటం వల్ల ఆరోగ్యం అనేది చాలా ఫ్యాట్ పెరిగిపోతుంది, చాలా ఆరోగ్యం అనేది చెడిపోతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ ఫాస్ట్ ఫుడ్ అనేది తినడం వల్ల ఏజ్ అనేది చిన్నప్పుడే షుగర్, బీపీ, థైరాయిడ్ ఇలాంటివి అనేవి చాలా ఆరోగ్యం అనేది చాలా ఇబ్బందికరంగా అవుతుంది. పెద్ద కొంది ఇంకా చాలా చాలా ఇట్టాగా ఆకపోతే ఆకపో ఆకపోతే పెద్ద కొంది మీకు అనేది చాలా నష్టం అనేది వస్తుంది.
మరి పౌష్టికాహారం గురించి ఇంత గొప్ప మార్పు ఎందుకు వచ్చింది మహేష్? ఆ పౌష్టికాహారాలు మా ప్రేక్షకులకు ఒకసారి మీ ద్వారా.
ఆరోగ్యం అనేది మీరు పెంపొందించుకోవాలంటే ఫస్ట్ మీరు తీసుకోవాల్సిన మంచి ఆహార పదార్థాలు ఏంటంటే పొద్దున్నే పెందలాడే లెగవటం. రెండోది వచ్చేటప్పటికి ఆకు ఉడకబెట్టిన ఆకుకూరలు, గోంగూర, కొత్తిమీర, పాలకూర ఇలాంటి అనేక ఈ పచ్చి కూరగాయలే తీసుకోవటం వల్ల మీ ఆరోగ్యం అనేది చాలా బాగుంటుంది. డైజెస్టివ్ సిస్టమ్ అనేది చాలా బాగుంటుంది.
రెండోది వచ్చేటికి వాయ్ వ్యాయామం చేస్తే కనుక యోగా, ఎక్సర్సైజ్లు ఇలాంటివి చేయటం వల్ల, రన్నింగ్ ఇలాంటివి చేయటం వల్ల ఇంకొంచెం ఆరోగ్యంగా బాగుంటుంది. అవి చేసిన తర్వాత ఎగ్ ఫుడ్ అనేది, టిఫిన్ అనేది ఫాస్ట్ ఫుడ్ తీసుకోకుండా ఓన్లీ ఏదైనా సరే అట్టు ఇడ్లీ అయినా సరే లిమిట్లో టూ అట్ట తీసుకొని ఒక గ్లాసులు పాలు అలాంటివి తీసుకుంటే మార్నింగ్ అనేది చాలా యాక్టివ్గా మనం చాలా బాగుంటాం. ఏ వర్క్ వెళ్ళినా చాలా యాక్టివ్గా ఉంటాం. మన కాలేజీకి వెళ్ళినా ఆఫీస్కి వెళ్ళినా సరే చాలా యాక్టివ్గా వర్క్ చేయగలుగుతాము. టీచర్స్ చెప్పేది కూడా చాలా శ్రద్ధగా వినగ వినగలుగుతాము మనం. రెండోది వచ్చేటప్పటికి నాన్ వెజ్ కూడా అనేది కూడా చికెన్, మటన్ ఇలాంటివి కూడా తగిన మోతాదులో తీసుకుంటే ఆరోగ్యం అనేది చాలా బాగుంటుంది. మధ్యాహ్నం ఆఫ్టర్నూన్ అనేది మనకి మంచి ఆహారం తీసుకోవాలి. రైస్ అనేది తక్కువగా, కర్రీ అనేది ఎక్కువ తీసుకుంటే మన ఒంటికి అనేది చాలా బాగా పడుతుంది. రెండోది వచ్చేటప్పటికి ఈవినింగ్ వచ్చేటప్పటికి జ్యూస్ కానీ స్నాక్స్ కానీ ఓన్లీ ఇంట్లో చేసిన పదార్థాలు మాత్రమే తీసుకోవాలి. బయటి అనేది అసలు ఫాస్ట్ ఫుడ్ తీసుకోకపోతే హెల్త్ అనేది చాలా బాగుంటుంది. నాకు కూడా బాగుంటుంది ఇప్పుడు. రెండోది వచ్చేటప్పటికి నేను ఇవన్నీ మెయింటైన్ చేయటం వల్ల లంచ్లో మనం ఇంకొన్ని అంశాలు చెప్పడం నేను మర్చిపోయాను. లంచ్కి వచ్చేటప్పటికి రైస్ తక్కువ, కర్రీ ఎక్కువ తీసుకోవాలి. కర్రీ అనేది ఏ తీసుకుంటే మంచిది అంటే దుంపలు అనేది అవాయిడ్ చేయాలి ఫస్ట్. దాని తర్వాత వచ్చేసి క్యారెట్ తీసుకోవటం వల్ల మనకి ఐస్కి అనేది చాలా మంచిది జరిగిద్ది. క్యా బీట్రూట్ కర్రీలు తీసుకోవటం వల్ల బ్లడ్ సర్క్యులేషన్ అనేది బాగా వస్తుంది. మే క్యాబేజీ, ములక్కాయలు ఇలాంటివన్నీ బాగా తీసుకోవాలి. తింటే రైస్ తక్కువ, కర్రీ ఎక్కువ తీసుకుంటే ఒంటికి అనేది బాగా పడుతుంది. కాబట్టి ఈవినింగ్ వచ్చేటప్పటికి వచ్చేటప్పటికి రైస్ అనేది అవాయిడ్ చేయాలి. కార్డ్ రైస్ అనేది తీసుకోవాలి. రెండోది వచ్చేటప్పటికి చపాతీలు, రోటీలు తీసుకోవటం. నైట్ అనేది రోటీలు తీసుకోవాలి. నైట్ అనేది లైట్ ఫుడ్ తీసుకోవాలి. నిద్రపోయే ముందు బాటిల్ వాటర్ తాగితే మార్నింగ్ అనేది జీర్ణాశయం అనేది చాలా ఫ్రీగా ఉంటుంది. కాబట్టి ఈవినింగ్ అదే డిన్నర్ అయిపోయిన తర్వాత పది నిమిషాలు అనేది నడవటం ఆరోగ్యానికి చాలా మంచిది. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అర లీటర్ వాటర్ తీసుకోవటం వల్ల ఇంకా మంచిగా ఉండిద్ది.
మిస్టర్ లోహిత్, మహేష్ చాలా విషయాలను చెప్పాడు. మరి నీ అనుభవాలు, నీ ఆరోగ్య లక్ష్య సాధనలు ఏ విధంగా మా శ్రోతలకు అందిస్తావో కొన్ని క్షుణ్ణంగా.
మనకి మన మా మిస్టర్ మహేష్ చెప్పినట్టుగా రోజుకి పౌష్టికాహారం తీసుకుంటూ పాటు మనకి మన ఒంటికి శ్రమ పెట్టాల్సిన విషయాలను చెప్పుకుందాం. పొద్దున్నే లేవగానే ఆరు గంటలకు ఒక forty five minutes one hour మనం ఎక్సర్సైజ్ చేయాలి. ముందు నేను ఫాస్ట్ ఫుడ్ పూర్తిగా మానేశాను. రోజు పౌష్టికాహారం తీసుకుంటూ దాంతోపాటు పొద్దున్నే ఆరు గంటలకు లే నేను లేచి వ్యాయామం చేస్తాను రోజు, మెడిటేషన్, సూర్యాసనం అలాగా. ఎక్సర్సైజ్లో చాలా రకాలు ఉంటాయి. దాంట్లో కార్డియో కార్డియో అని, కార్డియో అంటే రోజు కొన్ని కొన్ని ఫా వారానికి కనీసం ఫార్టీ ఫైవ్ మినిట్స్ మనం రన్ వాక్ చేయాలి మనం, లేకపోతే రన్నింగ్ చేయాలా. రోజు వారానికి ఫార్టీ ఫైవ్ మినిట్స్ వాక్ చేయడం వల్ల మనకి ట్వెల్వ్ ఇయర్స్ లైఫ్ స్పాన్ పెరుగుతుంది.
అయితే మిస్టర్ లోహిత్, ఇప్పుడు ఉదయం పూటనే ఎక్సర్సైజ్లా లేకపోతే సాయంత్రం పూట కూడా చేయొచ్చా?
మనకు సాధ్యమైనంత వరకు మార్నింగ్ చేయడమే మేలు. ఎందుకంటే సాయంత్రం పూట చాలామందికి అసలు వర్క్ ఉండడం వల్ల కుదరదు దాదాపు. అందుకని morning is the best time for exercise. మన పొద్దున్న చేయడమే మేలు. ఎందుకంటే పొద్దున్న చేయడం వల్ల రోజంతా మనం యాక్టివ్గా ఉంటాం. మనం ఎక్సర్సైజ్ చేస్తుండ దాంతోపాటు సూర్యకిరణాలు మనకి ఒంటికి తగ తగలడం వల్ల డి విటమిన్ డి విటమిన్ వస్తుంది మనకి. డి విటమిన్ తగలడం వల్ల మనకి ఎముకలు దృ దృఢంగా అవడం, చాలా యాక్టివ్గా ఉంటాం.
వా
ఇవన్నీ ఒక్క రోజులో రెండు రోజుల్లో అయ్యే కుదిరేది కాదు. మనం రోజు డిసిప్లిన్గా మోటివేటెడ్గా ఉండాలా. ఎన్ డిసిప్లిన్గా మోటివేటెడ్గా ఉంటే మనం చెయ్యాలనే పట్టుదల మనలో ఉంటుంది. ఇవన్నీ.
ఇప్పుడు మన youth Mister Mahesh and Mister Lohit వారి యొక్క అనుభవాల్ని మన శ్రోతలకు వినిపించినందుకు ధన్యవాదాలతో, వారు చెప్పిన చెప్పినటువంటి అంశాలు తూచా తప్పకుండా పాటిస్తూ మన ఆరోగ్యం మన చేతిలో అనే ఈ శీర్షికని మీరు ఆశీర్వదిస్తారని, పాటిస్తారని కోరుకుంటూ మీ అందరి కోసం NADA Creations Narayana.